హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు ఎంతో రుచికరమైన బెల్లం పాయసం చేసి చూపించబోతున్నాను. బెల్లం పాయసం అనేది చాలా హెల్దీ అండి. ఈ సమ్మర్లో మనం తాగటం వల్ల బాడీ కూడా చలువ చేస్తుంది. ఈ బెల్లం పాయసం ఎలా చేయాలి ఏంటి చూసేద్దాం. ముందుగా మందపాటి కడాయిని తీసుకొని ఈ విధంగా హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యాన్ని అయితే వేసుకుంటూ ఉన్నాను. ఈ సగ్గుబియ్యం అనేది 2 టైమ్స్ వరకు వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వాష్ చేయడం వల్ల పైన ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ పోయి సగ్గుబియ్యం అనేవి నీట్గా ఉంటాయి. ఇక్కడ నేను హాఫ్ కప్పు అయితే సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, 3 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకుని 1 స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేయటం వల్ల సగ్గుబియ్యం అనేది ఒకదానికొకటి టచ్ అవ్వకుండా నీట్గా ఉడుకుతాయి. సో ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం వాటర్ని మొత్తం ఈ విధంగా ఉడికించుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, సగ్గుబియ్యం అనేది నీట్గా ఉడికిపోతూ ఉన్నాయి. సగ్గుబియ్యం అనేది నానబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఈ విధంగా స్టవ్ మీద పెట్టే ఉడికించుకోవచ్చు. సగ్గుబియ్యం ఉడికేలోపు మనం బెల్లం సిరప్ని అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను 1 కప్పు వరకు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. 1 కప్పు బెల్లానికి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేసుకుని స్పూన్తో కానీ గరిటెతో కానీ నీట్గా కలియబెట్టుకోండి. మనకి సగ్గుబియ్యం అదేవిధంగా సేమియా ఉడికేలోపు ఈ బెల్లం అనేది నీట్గా నానిపోయి వాటర్ లాగా అయితే అవుతుంది. సో ఈ విధంగా పక్కన ఉంచేసుకోండి. సగ్గుబియ్యం అనేది నీట్గా ఉడికిపోతూ ఉంది. ఈ సగ్గుబియ్యం ఉడికే ప్రాసెస్ అనేది 15 to 20 minutes పాటు అయితే పడుతుంది కుక్ అవ్వడానికి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గరుంచి కలుపుతూ ఈ విధంగా అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, సగ్గుబియ్యం అనేది నీట్గా ఉడికిపోతూ ఉంది. ఈ సమయంలోనే వేయించుకున్నటువంటి సేమియాల్ని ఇక్కడ నేను 5 స్పూన్ల వరకు ఈ విధంగా అయితే వేసుకుంటూ ఉన్నాను. చూడండి, పావు కప్పు వరకు వచ్చింది. సో ఈ విధంగా వేసుకుని మరి ఒకసారి కలయబెట్టుకుని పూర్తిగా ఉడికేంత వరకు సేమియాలను కూడా ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఈ సేమియా సగ్గుబియ్యం బెల్లం పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పంచదార పాయసం కంటే బెల్లం పాయసం అంటే చాలా బాగుంటుంది. కొత్తగా చేసుకునే వారైనా ఈజీగా చేసేసుకోవచ్చు నేను చూపించిన విధంగా చేసినట్లయితే. ఇక్కడ చూడండి, బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. ఈ బెల్లాన్ని మనం ముందుగా ఉడికించుకున్న సేమియాల్లో ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా డస్ట్ పార్టికల్స్ అయితే వచ్చాయి. అందుకోసమే నేను ముందుగా బెల్లం సిరప్ అయితే రెడీ చేసుకున్నాను. అదే మీరు తీసుకున్నటువంటి బెల్లంలో ఎటువంటి డస్ట్ పార్టికల్స్ లేకపోతే డైరెక్ట్గా బెల్లాన్ని కూడా వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. అదే డైరెక్ట్గా ఉడికిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను ఈ విధంగా అయితే ఉడికించుకుంటూ ఉన్నాను. బెల్లం పాయసం అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. అది ఈ సమ్మర్లో సేమియా సగ్గుబియ్యం బెల్లం పాయసం తీసుకోవడం వల్ల చలువ చేస్తుంది, బాడీకి కూడా చాలా మంచిదండి. ఈ ఎండలకు ఈ సగ్గుబియ్యం పాయసం తాగితే చాలా మంచిది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, బెల్లం అనేది పూర్తిగా ఉడికిపోతూ ఉంది. బెల్లం సిరప్ అనేది సేమియాలు మరియు సగ్గుబియ్యంకు పట్టేంత వరకు ఈలోపు మనం ఉడికించుకుంటూ ఉందాం. మరొక స్టవ్ మీద డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకుందాం. చిన్నపాటి కడాయిని పెట్టుకుని ఈ విధంగా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని జీడిపప్పు మరియు కిస్మిస్లను దోరగా వేయించుకోవాలండి. మీకు కావాలంటే బ్లాక్ గ్రేప్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ రెండింటిని ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, బెల్లం సిరప్ అనేది పూర్తిగా ఉడికిపోయింది. ఈ సమయంలోనే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. లూజ్గా కావాలి మీకు పాయసం అనుకుంటే. అదే కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే మరో 15 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు యాలకుల పొడి, కొంచెం నెయ్యి అయితే వేసుకుని ఈ విధంగా పూర్తిగా కలిసేంత వరకు కలియబెట్టుకుంటూ ఉన్నాను. ఈ విధంగా యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత 2 మినిట్స్ పాటు ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. కాచి చల్లార్చినటువంటి పాలను గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా అయితే వేసుకోండి. మీగడ అనేది లేకుండా 1.5 కప్పు వరకు వేసుకుంటూ ఉన్నాను. పాలు కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా పూర్తిగా కలిసేంత వరకు కలియబెట్టేసుకోండి. సో చూడండి, బెల్లం పాయసం అనేది ఎవరికి డౌట్ రాదండి, ఇది బెల్లం పాయసమా చక్కెర పాయసమా అని, అంత కమ్మగా ఉంటుంది. ముందుగా వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో బెల్లం పాయసం అనేది. పిల్లలకి ఇచ్చినా సరే హెల్దీ drink అని చెప్పుకోవచ్చండి. ఈజీగా తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు సర్వ్ చేసేసుకుంటూ ఉన్నాను. చూడండి ఎంత కమ్మగా కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ యాలకులు కూడా వేసాం కాబట్టి ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. అదే మీరు ఎండలకి చల్లచల్లగా తినాలి అనుకుంటే ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను 8 అవర్స్ పాటు. చూడండి మిగతాదంతా ఎంత బాగుందో, జున్నులాగా గడ్డగా చాలా బాగుందండి, క్రీమీ క్రీమీగా. సో మీకు ఎలా కావాలంటే అలా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటని తప్పకుండా కామెంట్ చేయండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.